హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ జ్యోతి. ఈరోజు చూపించే రెసిపీ హెల్దీ కూడా, చాలా సింపుల్ అండ్ చాలా ఈజీగా చేసేయచ్చు. టేస్ట్ కూడా అదే మాదిరిగా ఉంటుంది, వేరే లెవెల్ టేస్ట్. మీ అందరికీ నచ్చుతుంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. ముందుగా అయితే నేను 2 కట్టలు అయితే మెంతి కూర తీసుకున్నా. మా ఇంట్లో ఆకుకూరలు అందరు తింటారు. అండ్ దీంట్లో పెసరపప్పు కాకుండా ఎర్రపప్పు కూడా వేసేసుకోవచ్చు. కట్ చేసి వాష్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడైతే పెసరపప్పు, పచ్చిమిరపకాయ, ఉల్లిగడ్డ, వెల్లుల్లి, కరివేపాకు. పెసరపప్పు అయితే నేను హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసిన. ఇక్కడైతే స్టవ్ మీద ఒక బాండి పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ, వెల్లుల్లి, కరివేపాకు వేసిన తర్వాత కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఈ పెసరపప్పుని యాడ్ చేయాలి. వాటర్ అంతా పోయే వరకు మనం ఫ్రై చేస్తూ ఉండాలి. అండ్ మధ్యలో అయితే మాడనివ్వకూడదు. ఆ తర్వాత కట్ చేసిన మెంతి కూరని వాష్ చేయాలి, ఎందుకంటే దాంట్లో మట్టి ఎంత ఉంటుంది కదా, చాలా మట్టి అయితే వచ్చింది. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో మెంతి కూర అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇంకొంచెం కలిపిన తర్వాత దీంట్లో నేను ఆల్రెడీ పచ్చిమిరపకాయలు 2-3 వేసినందుకు మా పిల్లలు కొంచెం స్పైసీ ఎక్కువనే తింటారు కాబట్టి నేను కారం కూడా యాడ్ చేస్తున్నాను. మీ పిల్లలు అండ్ పెద్దలు ఎవరైనా స్పైసీ తక్కువ తింటే మిర్చితోనే అడ్జస్ట్ అయిపోతుంది. కారం, ఉప్పు, పసుపు వేసుకుని ఇంకొంచెం కలిపిన తర్వాత 1 కప్ అయితే వాటర్ వేసి మూత పెట్టేస్తే మొత్తం ఉడికిపోతుంది. దీంట్లో మ్యాజిక్ ఏంటంటే పచ్చిపాలు వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ట్రై చేయకపోతే ఈసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తే అయిపోతుంది. ఏ ఆకుకూర అయినా అండ్ ఫ్రై అయినా అండ్ చారైనా పప్పు అయినా దాని కాంబినేషన్లో జొన్న రొట్టె చాలా చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. మేమైతే డెఫినెట్గా డైలీ నైట్ అయితే జొన్న రొట్టెలు అయితే చేస్తాము. చేయడం నాకైతే వెన్నతో పెట్టిన విద్య. చిన్నప్పటి నుంచి చూస్తూ చేస్తూ వచ్చాం కాబట్టి మాకు బాగానే అలవాటు. రాని వాళ్ళు కూడా ఒక 2-3 సార్లు పాడైపోతుంది. అలానే కంటిన్యూ చేస్తుంటే జొన్న రొట్టెలు ఈజీగా చేసేయచ్చండి. ఆ పొలంలోనే మా మావయ్య గారు పండిస్తారు జొన్నలు. ఎలాంటి కల్తీ లేని జొన్నలతో మిల్లో పట్టించిన పిండితో జొన్న రొట్టెలు అయితే రెడీ చేసుకుని తింటాము. అండ్ దానికి మా మావయ్యకి thank you చెప్పాలి. అండ్ వీడియో ఎలా అనిపించిందో డెఫినెట్గా మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ వీడియో ఎలా అనిపించిందో అది కూడా కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మళ్ళీ ఒక రెసిపీతో మళ్ళీ ఒక వీడియోతో మేము ఉంటా. టేక్ కేర్, బాబాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తానండి.